హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? మా పక్క ఊరికి అయితే వచ్చానండి. మా అత్తకైతే బాగోలేదన్నమాట, చూడడానికి అయితే వచ్చాను. బ్యాగ్లో ఏమనుకుంటున్నారా? అదైతే మా అత్తయ్య కోసం అనమాట. రైస్ చీర అయితే పట్టుకెళ్తున్నాను. మా గిరిజన ప్రాంతంలోనైతే అదొక ఆనవాయితీ అనమాట తీసుకెళ్ళడానికి. చూడండి, బాగలేకపోయినా మీకోసం అనమాట హాయ్ చెప్తుంది. చూడండి, ఇవేం కాయలు అని చూస్తున్నారా? ఇవైతే మా గిరిజన ప్రాంతంలో అమ్ముకొని అయితే జీవనం అయితే కొనసాగిస్తారు. వీటి పేరైతే పాపటి పిక్కలు అంటారు మా ప్రాంతంలోన. పచ్చిగా ఉన్నప్పుడైతే చూడండి, ఈ పిక్కలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇవైతే సరిగ్గా అయితే ఎండలేదు. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను కదా, ఇవి అయితే సరిగ్గా ఎండలేదు. అవి అయితే చాలా బాగా ఎండాయి అన్నమాట. చూడండి, చూడగానే మిరియాల్లాగా అయితే కనిపించాయి నాకు. నేను మా బావ అయితే పొలంకి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలోనైతే చూడండి, వెళ్ళే దారిలోన మా పిన్నల సోలు అయితే కనిపించాయి. చూడండి, ఇవైతే ఎక్కువగా అంబెలి తోపు అనేది ఎక్కువగా చేసుకొని తింటారనమాట. ఇవైతే మా పిన్ని వాళ్ళవి. వెళ్ళే దారిలోనైతే హైబ్రిడ్ సీతాఫలం అయితే కనిపించింది నాకు, మీకు చూపిస్తున్నాను చూడండి. మేమైతే చెట్టుకైతే వచ్చేసాం. చూడండి, మాకైతే దొరికిన కాయలు అయితే ఇవన్నమాట. నేనైతే ఇంటికైతే వెళ్ళిపోయాను. చూడండి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను మీకు కూడా. చూడండి, లోన అయితే దుర్గాదేవి ఫోటో అయితే మా అత్తయ్య వాళ్ళైతే పెట్టుకున్నారనమాట. చూడండి, తనైతే మా అత్తయ్య. చూడండి, మా పెద్దమ్మ తను. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.